ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో dsc notification కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగ యువతీ యువకులందరికీ కూడా శుభవార్త. నిరుద్యోగులకు సీఎం సంక్రాంతి కానుకగా పండగ తర్వాత dsc notification విడుదల చేయనున్నారని విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు నిన్న వెల్లడించడం జరిగింది. ఇప్పటికే జిల్లాలో ఉపాధ్యాయ ఖాళీలపై గత మూడు నెలల నుండి కూడా కసరత్తు జరుగుతూ ఉందని, ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేసేందుకు ఇప్పటికే ప్రణాళిక సిద్ధమైందని కూడా ఆయన ప్రకటనలో వెల్లడించారు. ఇక పూర్తి వివరాలు మనం గాన చూసుకోవాల్సి వస్తే, నిరుద్యోగులకు సీఎం సంక్రాంతి కానుకగా పండగ తర్వాత dsc notification విడుదల చేయనున్నారని బొత్స సత్యనారాయణ గారు నిన్న ప్రకటనలో విడుదల చేయడం జరిగింది. రాష్ట్రంలో టీచర్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు ప్రభుత్వం సంక్రాంతి కానుకగా ప్రకటించింది. పండుగ తర్వాత dsc notification విడుదల చేయనున్నట్లు ఆయన ప్రకటించారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగాల భర్తీ విధి విధానాలను త్వరలో ప్రకటిస్తామని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పండగ తర్వాత నిరుద్యోగ యువతీ యువకులందరికీ కూడా ఈ శుభవార్తను ఖచ్చితంగా వాళ్ళకి చేరవేస్తారని, నిరుద్యోగ యువతీ యువకులందరికీ కూడా dsc notification ఉద్యోగాలు భర్తీ కోసం చాలామంది కూడా ఇప్పటికే ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరూ కూడా సంక్రాంతి పండుగ తర్వాత notification వచ్చిన తర్వాత హర్షం వ్యక్తం చేస్తారు. ఎన్నికలకు ముందు ఏ హామీలైతే ఇచ్చారో వాటన్నింటిని కూడా తూచా తప్పకుండా అమలు చేస్తారని బొత్స సత్యనారాయణ గారు ఈ ప్రకటన ద్వారా ఆయన చెప్పడం జరిగింది. ప్రజా సంకల్ప యాత్రలో ప్రజల సమస్యలను అతి దగ్గరగా చూసి వాటిని వంద శాతం అమలు చేసి దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా సీఎం జగన్ రికార్డు సృష్టించారన్నారు. మహానేత వైఎస్ఆర్ హయాంలో ఏపీ అభివృద్ధి బాట పడితే ఇప్పుడు ఆయన తనయుడు జగన్ హయాంలో అంతకు రెట్టింపు అభివృద్ధి సంక్షేమం ఏపీలో జరిగిందని కూడా ఆయన అన్నారు. మూడు నెలల క్రితమే వివరాల సేకరణ ప్రణాళిక చేపట్టామని, మరోవైపు అన్ని జిల్లాల్లో వివిధ మేనేజ్మెంట్లో ఉన్న ఉపాధ్యాయ పోస్టుల ఖాళీలను అందించాలని డిఈఓలకు, ఆర్డీఓలకు, పాఠశాల విద్యాశాఖ కమిషనర్కు ఆదేశాలు కూడా జారీ చేసి విద్యాశాఖ కమిషనర్ వివరాలు సేకరించింది. డైరెక్ట్ నియామకాలకు అనుగుణంగా పోస్టుల పోస్టులను రోస్టర్ రిజిస్టర్లతో సహా సమగ్ర సమాచారాన్ని dsc notification సూచించిన ప్రొఫార్మాలోనే తీసుకున్నారు. అన్ని అంశాలను క్రోడీకరించి ఖాళీల ఆధారంగా ప్రభుత్వ notification ఇవ్వనున్నది. dsc ప్రకటన హర్షణీయమని, ఉద్యోగాల పోస్టు త్వరలో dsc notification ద్వారా విడుదల చేయటంపై ఏపీ నిరుద్యోగ జేఏసీ అధ్యక్షుడు హేమంత్ కుమార్ శనివారం ఒక ప్రకటనలో హర్షం వ్యక్తం చేశారు. నిరుద్యోగుల ఎదురుచూపులకు మంచి మంత్రి బొత్స సత్యనారాయణ గారు ప్రకటన ఎంతో ఊరటనిచ్చిందని అని కూడా అన్నారు. నిరుద్యోగులందరికీ కూడా ఇది శుభవార్త.